సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు SANTHOSH Tech Telugu. Friends, ఇవాళ వీడియోలో టాపిక్ వచ్చేసి వాట్సాప్లో మీకు తెలియని కొన్ని హిడెన్ ట్రిక్స్ అండ్ టిప్స్ గురించి నేను వచ్చేసి కంప్లీట్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అయితే మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. ఈ వీడియోకు నేను వచ్చేసి ఓ 100 లైక్ టార్గెట్ ఇస్తున్నా ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్ను స్టార్ట్ చేసేద్దాం. సో అయితే చూడండి ఫ్రెండ్స్, మీరు మీ వాట్సాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఫస్ట్ ట్రిక్ వచ్చేసి వాట్సాప్లో మన చాలామంది ఫ్రెండ్స్ వచ్చేసి వాట్సాప్ స్టేటస్ అనేది పెడుతూ ఉంటారు. ఆ వాట్సాప్ స్టేటస్ని మీరు చూసిన వాళ్ళకు తెలియకుండా మనం ఒక సెట్టింగ్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే చూడండి, ఫస్ట్ ట్రిక్ వచ్చేసి ఇదన్నమాట. అయితే దీనికోసం మీరు 3 డాట్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత అకౌంట్స్ ఓపెన్ చేయండి. తర్వాత ప్రైవసీ, తర్వాత ఇక్కడ చూడండి స్క్రోల్ డౌన్ చేసుకుంటా కిందికి వచ్చినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ రీడ్ రిసెప్షన్ ఉంది కదా, ఇక్కడ చూడండి ఇది ఎనేబుల్లో ఉంటుంది. దీన్ని మీరు డిసేబుల్ చేసేయండి. ఈ విధంగా మీరు డిసేబుల్ చేసినట్లయితే వాళ్ళ యొక్క వాట్సాప్ స్టేటస్ చూసినా మీరు వాళ్ళకు తెలియదన్నమాట. సో ఇది వచ్చేసి ఫస్ట్ ట్రిక్ ఫ్రెండ్. అలాగే సెకండ్ ట్రిక్ వచ్చేసి మీరు వాట్సాప్ స్టేటస్ అప్లోడ్ చేసినప్పుడు సమ్ పర్టికులర్ పర్సన్స్ మాత్రమే కనిపించాలి అనుకుంటే దానికి కూడా ఒక సెట్టింగ్ అనేది చేయాలి. అయితే చూడండి, ఇక్కడ 3 డాట్స్ పైన ట్యాప్ చేయండి. ఇది స్టేటస్ ప్రైవసీని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి my contact ఉంది, my contact except ఉంది. అలాగే ఇక్కడ చూడండి ఓన్లీ షేర్ అవుతుంది కదా, మీరు వాట్సాప్ స్టేటస్ను అప్లోడ్ చేసినప్పుడు వీళ్ళకి మాత్రమే కనిపించాలి అనుకుంటే ఇక్కడ చూడండి ఓన్లీ షేర్ విత్ పైన ట్యాప్ చేసి ఇక్కడ మీకు నచ్చిన కాంటాక్ట్ మాత్రమే కనిపించాలి అనుకుంటే ఇక్కడ నుంచి మీరు వాళ్ళని సెలెక్ట్ అనేది చేసుకోండి. ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ రైట్ మార్క్ పైన ట్యాప్ చేస్తే మీరు వాట్సాప్ స్టేటస్ అప్లోడ్ చేసిన వెంటనే వీళ్ళకి మాత్రమే కనిపిస్తుంది అన్నమాట. అలాగే చూడండి ఫ్రెండ్స్, మీరు వాట్సాప్లో ఎవరికైనా మెసేజ్ చేసినప్పుడు కానీ లేదా మీ ఫ్రెండ్స్ మీకు మెసేజ్ చేసినప్పుడు మీరు వాళ్ళ మెసేజ్ని చదివి వాళ్ళకు మీరు రిప్లై ఇచ్చినా కూడా వాళ్ళకు బ్లూ టిక్స్ అనేవి పడవన్నమాట. దానికోసం ఒక సెట్టింగ్ ఉంది. ఇది వచ్చేసి థర్డ్ ట్రిక్ అనమాట. అయితే చూడండి, ఇక్కడ 3 డాట్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత అకౌంట్స్, అలాగే మళ్ళీ ప్రైవసీ, తర్వాత చూడండి ఇక్కడ రీడ్ రిసెప్షన్ ఉంది కదా, ఇది ఆల్రెడీ ఎనేబుల్లో ఉంటుంది. దీన్ని మీరు డిసేబుల్ చేసేయండి. ఈ విధంగా మీరు డిసేబుల్ చేసేస్తే మీ ఫ్రెండ్స్ మీకు వాట్సాప్లో మెసేజ్ పంపినా సరే మీరు వాళ్ళ వాట్సాప్ని మెసేజ్ని చదివి మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇచ్చినా కూడా వాళ్ళకు బ్లూ టిక్స్ అనేవి పడవన్నమాట. ఇది థర్డ్ ట్రిక్ అనమాట. అలాగే ఫోర్త్ ట్రిక్ వచ్చేసి మీరు వాట్సాప్లో ఎవరెవరికి ఎన్ని మెసేజ్ చేశారు, అలాగే ఎంత ఎంబీ అనేది ఖర్చు అయింది, అలాగే ఎన్ని ఫొటోస్ ఎన్ని వీడియోస్ మీరు సెండ్ చేశారు మనము ఏ విధంగా చూడాలంటే చూడండి డాటా స్టోరేజ్ అన్నమాట. దీని ద్వారా మీరు స్టోరేజ్ను అలాగే తగ్గించుకోవచ్చు. అయితే చూడండి మీరు దానికోసం ఏం చేయాలంటే ఇది ఫోర్త్ ట్రిక్ వచ్చేసి ఇక్కడ ఇదన్నమాట. అయితే 3 డాట్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి డాటా అండ్ స్టోరేజ్ ఉంది కదా, దీనిపైన ట్యాప్ చేయండి. దీనిపైన ట్యాప్ చేస్తే ఇక్కడ చూడండి సెకండ్ వన్ ఆప్షన్ వచ్చేసి స్టోరేజ్ యూసేజ్ ఉంది కదా, దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ చూడండి మీరు ఎవరితో ఏమేమి చాట్ చేశారు, ఎన్ని మెసేజ్ సెండ్ చేశారు, అలాగే వీడియోస్ ఫొటోస్ అన్నీ ఉంటాయి ఇందులో. అయితే చూడండి ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఫ్రెండ్ని ఇక్కడ సెలెక్ట్ అనేది చేసుకుంటాను. సో ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి నేను 62 ఫొటోస్ అనేది సెండ్ చేశాను, అలాగే వీడియోస్ ఏం లేదు, అలాగే ఆడియో వచ్చేసి ఒకటి ఉంది. ఈ విధంగా మీరు స్టోరేజ్ డాటా స్టోరేజ్ మీరు ఇక్కడ నుంచి తగ్గించుకోవచ్చు. వీటన్నిటిని మీరు డిలీట్ అనేది చేయొచ్చు ఇక్కడ నుంచి. అలాగే ఎంత ఎంబీ అనేది వాడారు అనేది కూడా మనకి ఇక్కడ పర్టికులర్గా మనకి ఇక్కడ చూపిస్తుంది ఫ్రెండ్స్. అయితే చూడండి ఇక్కడ మేనేజ్ మెసేజ్ ఉంది, దీనిపైన ట్యాప్ చేసి క్లియర్ మెసేజ్ పైన ట్యాప్ చేసి ఆటోమేటిక్గా ఇవన్నీ క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా మీరు వాట్సాప్లో మీ స్టోరేజ్ని తగ్గించుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే చూడండి ఇది వచ్చేసి ఫోర్త్ ట్రిక్. అలాగే ఫిఫ్త్ ట్రిక్ వచ్చేసి ఇక్కడ మీరు బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత చూడండి మనం ఎవరికైనా వాట్సాప్లో మెసేజ్ అనేది సెండ్ చేస్తాం, హాయ్ అని మెసేజ్ అని సెండ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి ఈ విధంగా హాయ్ అని మెసేజ్ సెండ్ చేస్తాను, హాయ్ గుడ్ మార్నింగ్ ఓకే. ఈ మెసేజ్ మనం పొరపాటున మన ఫ్రెండ్స్కి ఎప్పుడైనా మెసేజ్ సెండ్ చేసినప్పుడు ఆ మెసేజెస్ను మనము మన మొబైల్లో డిలీట్ చేస్తే వాళ్ళ మొబైల్లో కూడా డిలీట్ అనేది అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ ఆప్షన్ అనేది ఈ అప్డేట్ అనేది మనకు రీసెంట్గా రావడం జరిగింది. అయితే ఇంతకుముందు మనం సెండ్ చేసిన మెసేజ్ మనకు 7 మినిట్స్ వరకు మాత్రమే ఇది ఉండేది, కానీ ఇప్పుడు దీన్ని 1 hour 16 seconds వరకు మనకు పెంచడం జరిగింది. అయితే మీరు సెండ్ చేసిన మెసేజెస్ని మీరు 1 అవర్ వరకు కూడా మీరు డిలీట్ అనేది చేసుకోవచ్చు. అయితే చూడండి ఈ మెసేజ్ పైన ట్యాప్ చేసి ఇక్కడ చూడండి డిలీట్ ఫర్ మీ, అలాగే క్యాన్సల్, అలాగే డిలీట్ ఫర్ ఎవ్రీ వన్ ఉంది కదా. ఇక్కడ చూడండి డిలీట్ ఫర్ ఎవ్రీ వన్ పైన ట్యాప్ చేస్తే మెసేజ్ అనేది డిలీట్ అయిపోతుంది, వాళ్ళ దగ్గర కూడా మెసేజ్ డిలీట్ అయిపోతుంది. ఇది వచ్చేసి ఫిఫ్త్ ట్రిక్ అన్నమాట. అలాగే సిక్స్త్ ట్రిక్ వచ్చేసి ఫ్రెండ్స్ మనము వాట్సాప్లో చాలామందితో మనం చాట్ చేస్తూ ఉంటాము. చాలామందికి మీరు వాట్సాప్ గ్రూప్లో కావచ్చు ఏదైనా సరే అందరికీ ఒకేసారి మెసేజ్ పంపాలంటే కొన్నిసార్లు మీకు విసుగు రావచ్చు. దానికోసం మీరు ఎలాంటి గ్రూప్స్ మీరు క్రియేట్ చేయకుండా జస్ట్ మీరు ఇక్కడ చూడండి అందరికీ ఒకే మెసేజ్ మీరు సెండ్ అనేది చేసుకోవచ్చు. అయితే చూడండి దానికోసం మీరు 3 డాట్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ న్యూ బ్రాడ్కాస్ట్ ఉంది కదా, దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి మీరు ఎవరెవరికైతే మెసేజ్ సెండ్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళందరినీ మీరు ఇక్కడ సెలెక్ట్ అనేది చేసుకోండి. ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత రైట్ మార్క్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఇక్కడ మీరు ఏదైతే మెసేజ్ సెండ్ చేయాలి అనుకుంటున్నారో ఆ మెసేజ్ని ఇక్కడ మీరు టైప్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా టైప్ చేసిన తర్వాత సెండ్ చేయండి. ఆటోమేటిక్గా మీరు ఎంతమందిని అయితే చూస్ చేసుకున్నారో వాళ్ళందరికీ మెసేజ్ అనేది ఒకేసారి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి సిక్స్త్ ట్రిక్ అనమాట. అలాగే సెవెంత్ ట్రిక్ వచ్చేసి మీరు వాట్సాప్ యొక్క నోటిఫికేషన్లో టోన్స్ ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే చూడండి, ఇక్కడ 3 డాట్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి నోటిఫికేషన్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి నోటిఫికేషన్ టోన్ కూడా మీరు ఇక్కడ నుంచి చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి డిఫాల్ట్గా ఇక్కడ చూడండి నోటిఫికేషన్ టోన్, మీకు నచ్చిన టోన్ మీరు ఇక్కడ నుంచి అప్లై అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ నుంచి మీరు నోటిఫికేషన్ టోన్ కావచ్చు, పాపప్ నోటిఫికేషన్ టోన్ కావచ్చు, లైట్, అలాగే వైబ్రేషన్, ఈ విధంగా పాపప్ నోటిఫికేషన్, అలాగే వాట్సాప్లో కాల్ చేస్తున్నప్పుడు రింగ్ టోన్ యొక్క మీరు రింగ్ టోన్ కూడా మీరు ఇక్కడ నుంచి చేంజ్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు నచ్చిన రింగ్ టోన్ మీరు ఇక్కడ నుంచి సెట్ అనేది చేసుకోవచ్చు. సో ఇవి ఫ్రెండ్స్ వాట్సాప్లో మీకు తెలియని కొన్ని హిడెన్ ట్రిక్స్ అండ్ టిప్స్ గురించి ఇవాళ. ఈ హిడెన్ ట్రిక్స్ అండ్ ట్రిప్స్లో మీకు ఏ ట్రిక్ అయితే నచ్చిందో దానికి సంబంధించి మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.